చంద్రయాన్ త్రీ విజయంతో ఊపు మీదున్న ఇస్రో సూర్యుడి రహస్యాలను తెలుసుకునేందుకు సిద్ధమైంది. ఆదిత్య ఎల్ వన్ ప్రయోగానికి అన్ని రెడీ చేసింది. ఇప్పటికే కౌంట్ డౌన్ ప్రారంభం కాగా ఇరవై నాలుగు గంటల పాటు ఇది కొనసాగుతోంది. రేపు ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకు పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ సెవెన్ నింగిలోకి దూసుకు వెళ్లనుంది. ఈ ప్రయోగ వీక్షణకు కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ రానున్నారు. ఆదిత్య ఎల్ వన్ ప్రయోగం నేపథ్యంలో శ్రీహరికోట వద్ద కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు.
Countdown for uh, P S L V C fifty-seven Aditya L one mission is starting, and tomorrow noon time we will have the launch. That's at eleven fifty. Then it will take almost an hour for the satellite to reach the required location and inject. Uh, so the Aditya L one satellite is for studying our sun, and uh, it will take hundred, another hundred twenty-five days, one twenty-five days to travel from Earth to reach the point where the satellite will look at sun, called L one point. So I came here to pray to Changalamba Parameshwari for getting us the strength for making this launch again, very important launch, successful. And, uh, thank all of you for being with us during Chandrayaan three launch as well as for the launch of Aditya L one. Wishing you all the very best.
Aditya L one ప్రయోగం నేపథ్యంలో శ్రీహరికోట వద్ద కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి చరిత్ అందిస్తారు. చరిత్,
ద్వారా చంద్రుని దక్షిణ ధ్రువం వైపు కాలు మోపి అంతరిక్ష పరిశోధనలో తనకంటూ ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి ఇస్రో సూర్యుని పై అయితే ప్రయోగాలకైతే సిద్ధమైంది. రెండు వేల ఎనిమిది నుంచి కూడా సూర్యుని వైపు ప్రయోగాలకైతే అధ్యయనం చేస్తున్నటువంటి ఇస్రో అంటే ఈ ప్రయోగం దాదాపుగా వాయిదా పడుతున్నటువంటి పరిస్థితి. నే ఈ సంవత్సరం జనవరిలో జరగవలసినటువంటి పిఎస్ఎల్వి ఎక్సెల్ వాహక నౌక ప్రయోగం కూడా అనివార్య కారణాల వల్ల వాయిదా పడేటువంటి పరిస్థితి. అంటే రేపు ఏదైతే సెప్టెంబర్ రెండునైతే ఈ ప్రయోగానికి అయితే సర్వం సిద్ధం చేశారు. ప్రధానంగా నేటి ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకైతే కౌంట్ డౌన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఇరవై నాలుగు గంటల పాటు ఈ కౌంట్ డౌన్ కొనసాగుతుంది. రేపు ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకు పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ సెవెన్ వాహక నౌక నింగిలోకి దూసుకెళ్లనుంది. ప్రధానంగా దీనిపై అయితే అంటే సూర్యునిపై అధ్యయనానికైతే అనేకమైనటువంటి అధ్యయనాలకైతే ఈరోజు ఇస్రో శాస్త్రవేత్తలు రంగం సిద్ధం చేశారు. అంటే భూమికి పదిహేను లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సూర్యుని దగ్గరికి వెళ్లేందుకు నూట తొమ్మిది రోజుల సమయం పడుతుంది. అంటే లాంగ్రేజ్ పాయింట్ వన్ అనేటటువంటి కక్షలోకి అయితే ఈరోజు ఆ మన ఉపగ్రహాన్ని ప్రవేశపెడుతున్నాను. ప్రధానంగా ఇక్కడ ఏదైతే ఈ ఆదిత్య ఎల్ వన్ మిషన్ యొక్క పూర్తి అంటే పూర్తిగా కూడా దీనిపై అయితే అధ్యయనాలు ప్రధానంగా దీని దీని ఉద్దేశం కూడా ఏంటంటే అంటే coronal heating, solar winding, acceleration, coronal magnetic metry, U V సమీపంలో సోలార్ రేడియేషన్ అనేటువంటి అనేక అంశాల మీద అయితే ఈ అధ్యయనం కొనసాగుతుంది. అలాగే మరొక ఇది అంటే photo photosphere, homosphere, corona, solar శక్తి కణాలు, సూర్యుని అయస్కాంత క్షేత్రాన్ని నిరంతరం కూడా గమనిస్తుందని కూడా ఇస్రో శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ ప్రయోగానికి ఏదైతే ఆదిత్య ఎల్ వన్ ప్రయోగాన్ని పర్యవేక్షించేందుకు గురువారం రాత్రే ఇస్రో చైర్మన్ సోమనాథ్ శ్రీహరికోట సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ కు చేరుకున్నారు. అంటే మూడు రోజుల పాటు కూడా ఇక్కడ సోమనాథ్ ఉండేటటువంటి పరిస్థితి, వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటారని కూడా ఇస్రో శాస్త్రవేత్తలు తెలియజేస్తారు. ఏదైతే భారత్ ప్రప్రథమంగా ఆదిత్య అంటే సూర్యుడిపై చేసేటటువంటి ఈ ప్రయోగాల నేపథ్యంలో ఈ ఈ రాకెట్ లాంచ్ అంటే ఏదైతే ఈ ఉపగ్రహ ప్రయోగానికి కేంద్ర సాంకేతిక పరిజ్ఞాన శాఖ మంత్రి జితేంద్ర సింగ్ కూడా హాజరవుతున్నట్టు కూడా ఇస్రో శాస్త్రవేత్తలు తెలియజేశారు. ఈ నేపథ్యంలో ఈరోజు శ్రీహరికోట వద్ద కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు. ప్రధానంగా ఈరోజు భారత్ చేపడుతున్నటువంటి ఈ మొట్టమొదటి సూర్యునిపై ప్రయోగాలు విజయవంతం కావాలని కూడా యావత్ భారతదేశం కోరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ ఈ ప్రయోగం విజయవంతం కావాలని కూడా మనం కోరుకుందాం. కెమెరామెన్ భరత్ తో చరిత్ర కుమార్, రాజ్ న్యూస్, నెల్లూరు నుండి.